హలో హాయ్ అండి, Village lo weaver. మన ఛానల్స్ వచ్చేసి Village lo weaver. ఇవాళ అయితే నా బర్త్డే అండి, అందుకనే కూర్చున్నా. కేక్ సూపర్ ఉందండి. నేను కూర్చున్నా అండి స్టూల్ మీద.
కేక్ కట్ చేయని.
కేక్ కట్ చేయడానికి కూర్చున్నాండి.
ఇప్పుడైతే క్యాండిల్.
ఇప్పుడైతే క్యాండిల్ పెట్టిర్రండి. ఇప్పుడైతే మా మమ్మీ అయితే అంటి పెట్టింది. అందరైతే హ్యాపీ బర్త్డే టు you అని నా పేరు చెప్తుంటే నాకైతే హ్యాపీ ఉందండి.
ఇప్పుడైతే కేక్ కట్ చేస్తా.
ఇప్పుడైతే కేక్ కట్ చేస్తుండండి. మా తాత నాన్న వస్తుర్రండి కేక్ కట్ చేయడానికి.
నేను కట్ చేయి. చెప్పు, కట్ చేస్తున్నా.
కట్ చేస్తుండండి నేను.
చెప్పు, నాకు చాలా హ్యాపీ.
నాకైతే చాలా హ్యాపీ ఉందండి నా బర్త్డే అని. చాలా చాలా అంటే చాలా హ్యాపీ ఉందండి. ఇప్పుడైతే మా నాని తాత వస్తుర్రండి కేక్ పెట్టనీకి నాకు. ఇప్పుడైతే మా నాని తాత అక్షంతలు వేస్తుర్రు నా నెత్తి మీద. ఇప్పుడు మళ్ళీ కేక్ వెళ్తురండి నోట్లా. నానేమో కేక్ తీయనీకి షాక్ వస్తుందండి, తాత ఏమో నిలబడ్డారు. ఇప్పుడు తాత అక్షంతలు వేయలే కాబట్టి ఇప్పుడు వేసిండండి.
ఫ్రెండ్స్ అన్న.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేక్ వెళ్తుర్రు. ఇద్దరు పట్టుకొని ఒక ముక్క తీసి కేక్లో నోట్లో వెళ్తుర్రండి.
కేక్ తినేసి నాకు సర్దైంది.
కేక్ తినేసి నాకు ఫుల్ సర్దైందండి. ఇప్పుడైతే మా మమ్మీ డాడీ వచ్చి నోట్లో కేక్ పెట్టింది. ఇప్పుడైతే మా తమ్ముడు, మళ్ళీ మా మమ్మీ డాడీ వచ్చి వెళ్తుర్రు. నేను మా మమ్మీ దగ్గరికి పెట్టిన. ఇప్పుడు వచ్చేసి మా పిన్ని వాళ్ళు పెట్టిరండి. నేను కూడా మా పిన్ని వాళ్ళకే పెట్టిన, మా బాబాయ్కి కూడా పెట్టిన.
ఇప్పుడైతే మా చెల్లి వచ్చింది. చెల్ల నేను నోట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు మా తమ్ముడు వచ్చిందండి. ఇద్దరం నోట్లో పెట్టుకున్నాం. ఇప్పుడైతే మా నిఖిల్ అన్న వచ్చిందండి. ఇద్దరం కూడా నోట్లో పెట్టుకున్నాం. ఇప్పుడైతే రాజుబాబాయ్ వచ్చిందండి, నా నోట్లో పెట్టిందండి. ఇప్పుడైతే చంద్రకళమ్మ వచ్చిందండి. ఇక ఆమె గిత్త తినందుకే వద్దు వద్దు అంటుంది ఫ్రెండ్స్. గిత్త కూడా తినదంట, నాకే వెళ్తుంది.
బిస్కెట్లు ఇచ్చిరా చెప్పు.
బిస్కెట్ ఇచ్చిందండి.
అందరు ఇచ్చిరా?
అందరు బిస్కెట్లు, డైరీ మిల్క్లు ఇచ్చి. అది నాగశ్రీ వచ్చిందండి.
మా ఫ్రెండ్.
కేక్ కోసి ఇచ్చిన, మనకు కొయ్యడానికి రాదండి.
చెప్పు. ఇద్దరం అయితే.
ఇద్దరం నోట్లో పెట్టుకున్నామండి. ఇప్పుడైతే శ్రావణత్త, లక్ష్మత్త వచ్చింది.
లక్ష్మత్త.
ఇద్దరు నా నోట్లో పెట్టిర్రండి. నోట్లో పెట్టినాక పూసి పోయిర్రండి. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వచ్చిందండి. నా ఫ్రెండ్ పెట్టిందండి.
మా ఫ్రెండ్ పేరు?
శ్రీమోక్ష. ఇప్పుడైతే మా భావనక్క వచ్చిందండి, నోట్లో పెట్టింది.
Okay, bye.
Okay, bye friends.